Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి
ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 3వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్, వడ్డిపల్లి అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక టాప్ అండ్ టాప్ రేటు 220 రూపాయల నుంచి 290 రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది. 15 కిలోల బాక్స్ వడ్డిపల్లి మార్కెట్. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సే చింతామణి మార్కెట్ కూడా 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధర నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300 వరకు అయితే టాప్ ధరలో పోతుంది చింతామణి మార్కెట్. చూసారు కదా ఎలా ఉన్నాయి చింతామణి మార్కెట్ టమాటా ధరలు. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు 50 రూపాయల నుంచి 150 రూపాయలు, 200 వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ 200 నుంచి 250, 300, 350 రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధరలో పోయినాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450, 470 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. 470 రూపాయలు ఒకటి రెండు మండీల్లోనే పోయినాయి ఫ్రెండ్స్. ఇంకా మిగతా మండీల్లో అంతా 450, 430 అలా అయితే వెళ్ళాయన్నమాట. ఎక్కువ మార్కెట్ చూసుకుంటే 400 నుంచి ఎక్కువగా పోతున్నాయి అన్నమాట మార్కెట్ అంతా. చూస్తే కనుక నిన్నటి మీద 70 రూపాయల వరకు అయితే ధరలు తగ్గాయి ఫ్రెండ్స్ మదనపల్లి మార్కెట్లో. ఇంకా మార్కెట్ అనేది ఫాస్ట్గా ఏం జరగలేదు, స్లోగానే పోతుంది. రేటు కూడా 70 రూపాయల వరకు తగ్గింది నిన్నటి మీద. ఇంకా మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.